సుపరిపాలనకు స్వర్గీయ మాజీ ప్రధాని వాజ్పేయి మార్గదర్శి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. దేశాభివృద్ధికి సుపరిపాలనకు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి మార్గదర్శకుడు అని రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్ కొనియాడారు. శ్రీకాకుళం నగరం సూర్యమహల్ కూడలిలో ఏర్పాటు చేసిన వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని వారు గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ వాజ్పేయి ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు, స్వర్ణ చతుర్భుజి వంటి రవాణా వ్యవస్థల ఆధునికీకరణ నేటి భారత్ పురోగతికి బలమైన పునాదులని, ఆయన అడుగుజాడల్లోనే ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నీతి నిజాయితీతో కూడిన పాలనను అందిస్తున్నాయని, సుపరిపాలన ద్వారానే సామాన్యుడికి సంక్షేమ ఫలాలు అందుతాయని వివరించారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగానే ప్రక్రియ సాగుతుంది అని, పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించే క్రమంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మంత్రులు పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు గొండు శంకర్, మామిడి గోవిందరావు, గౌతు శిరీష, కూన రవికుమార్, బగ్గు లక్ష్మణరావు, జనసేన పార్టీ నాయకులు పిసిని చంద్రమోహన్, తెలుగుదేశం పార్టీ నాయకులు బోయన గోవిందరాజులు, మాదిరాపు వెంకటేష్, సుశీల, బీజేపీ నాయకులు బిర్లంగి ఉమామహేశ్వరరావు తదితరులు అధిక సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీకాకుళం నడి సెంటర్లో సూర్యమహల్ జంక్షన్లో ఎన్డీఏ నాయకులందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఇప్పుడే ప్రారంభించుకున్నాం. విగ్రహాలు అనేవి ఏదో అందానికో లేకపోతే ఏదో పేరు గురించో స్థాపించకూడదు. ఒక సెంటర్లో ఒక విగ్రహం ఒక నాయకుడిది పెట్టామంటే భావి తరాలు దాని గురించి చర్చించుకోవాలి. ఈరోజు సూర్యమహల్ జంక్షన్లో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం చూసిన తర్వాత దాని గురించి ఒక చర్చ జరగాలి. ఈరోజు దేశం యొక్క పురోభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. దీనన్నింటికీ మించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతోనూ ప్రస్తుతం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనూ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఒక అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు ఆ రోజు భారత ప్రధానిగా వాజ్పేయి గారు అనేక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ రోజు ఆ నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఈరోజు భారతదేశం అతి దగ్గరలోనే ప్రపంచంలో 1-2 స్థానాలకి చేరుకునే పరిస్థితి ఏర్పడిందంటే దానికి కారణం కర్త క్రియ వాజ్పేయి గారని గర్వంగా చెప్పదలిచాను. నిర్ణయాలంటే ఎవరూ ఊహించినటువంటి నిర్ణయాలు. అందుకు ఉదాహరణ మన శ్రీకాకుళం జిల్లా 25 సంవత్సరాల ముందు నేను ఇక్కడ శాసనసభ్యుడిగా ఆ రోజు కూడా ఉన్నాను. విశాఖపట్నం నుంచి ఇచ్చాపురం వెళ్ళాలంటే 9 గంటల సేపు జర్నీ చేసేవారు. శ్రీకాకుళం నుంచి టెక్కలి వెళ్ళాలంటే 2.5 గంటల సేపు జర్నీ చేసేవారు. ఆ రోజు ప్రధానమంత్రిగా మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మన జిల్లా నాయకులు ఎర్రన్నాయుడు గారు కలిసి మొట్టమొదటిసారి పీపీపీ మోడల్లో గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. అందులో భాగంగా మొదట మనకి తడ నుంచి ఇచ్చాపురం వరకు ఈ రోడ్డు అవ్వడం వల్ల మొత్తం జిల్లా అభివృద్ధికే ఒక ప్రధానమైనటువంటి ద్వారంగా మారింది. తరువాత ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం చెప్పవలసినటువంటి అవసరం లేదు. దీంతో పాటుగా ఈరోజు ప్రతి ఒక్కరూ చేతిలో ఒక ఫోన్ కాదు, రెండు చేతుల్లో రెండు ఫోన్లు పట్టుకుంటున్నామంటే 25 సంవత్సరాలు ఒక్కసారి వెనక్కి వెళ్తే ఆ రోజు ఫోన్లు ఉండేవి కాదు. ఎవరితోనైనా మాట్లాడుకోవాలంటే ఒక ఎక్స్చేంజ్లో బుక్ చేసుకుంటే 4 రోజులకు 5 రోజులకు ఆ కనెక్షన్ కలిసేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు భారత ప్రధానిగా మోడీ గారు ఏదైతే టెలికమ్యూనికేషన్ రెగ్యులేట్ చేశారో దానివల్ల ఈరోజు అనేక ప్రైవేట్ కంపెనీలు రావడం, ఈరోజు మారుమూల ప్రాంతాలకి ఈరోజు కమ్యూనికేషన్ వెళ్ళిందంటే దానికి కారణం వాజ్పేయి గారని గర్వంగా నేను చెప్పదలిచాను. ఆ రోజు మీ అందరికీ తెలుసు, విమానాల రంగంలో కూడా ఓపెన్ స్కై పాలసీ తీసుకొచ్చారు. మొట్టమొదటి విదేశీ ఫ్లైట్ హైదరాబాద్కు వచ్చిందంటే ఆ రోజు ఎవరైతే వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారి కృషి. దీని అన్నింటికీ మించి 1999 2004 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైనటువంటి ప్రేమతో ఆ రోజుకే ఆహార నిల్వలన్నీ గోడౌన్స్లో ఉండిపోతే దీనివల్ల రాష్ట్రానికి దేశానికి ఎటువంటి ఉపయోగం లేదని పనికి ఆహార పథకం కింద 55 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా మౌలికమైనటువంటి సదుపాయాలు వచ్చాయంటే దానికి కారణం మరి మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతున్నారు చాలామంది, తెలివి ఉండి మాట్లాడుతున్నారు, తెలివి లేక మాట్లాడుతున్నారు, అర్థం కాని పరిస్థితి. ఈరోజు పీపీపీ మోడల్ మెడికల్ కాలేజు ఏదైతే పీపీపీ మోడల్లో ఇచ్చామో దీన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్కి అమ్మేస్తున్నారు, దీనివల్ల ప్రజలకి నష్టం జరుగుతుందని పిచ్చెక్కి మాట్లాడుతున్నారు.
నేను వాళ్ళందరికీ అడుగుతున్నా, పీపీపీ మోడల్ అనేది ఈరోజు నిన్న వచ్చింది కాదు, 25 సంవత్సరాల ముందు ఈ కార్యక్రమం వచ్చింది. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకి నేషనల్ హైవేస్ అన్నీ వచ్చాయి. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకి ఎయిర్పోర్ట్స్ అన్నీ వచ్చాయి. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకు పోర్ట్స్ అన్నీ వచ్చాయి. దీనివల్ల ఆర్థిక పరిస్థితి బాగుపడింది. ఈరోజు రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందాయి. ఈరోజు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పేదవాడికి మేలు చేస్తుంటే చూడలేక ఈరోజు వాళ్ళకి చేత కాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి వైద్యం అందాలి, ప్రతి ఒక్కరూ డాక్టర్ చదువుకోవాలని ఆ కార్యక్రమం తీసుకుంటే దీనికి విపరీతమైనటువంటి అర్థాలు తీసి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రైవేటుకి దారాదత్తం చేశారని పిచ్చెక్కి మాట్లాడుతున్నారు.
గోపి చేతి గోపి.
నేను ఆ పార్టీ గురించి ఎక్కువ మాట్లాడను, అది ఒక ఫేక్.